ఆనందపురం మండలం వేములవలస పంచాయతీ ఉప సర్పంచ్ కోరాడ నవీన్ జ్ఞానేశ్వర్ జన్మదినం సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు. ప్రజాసేవకు అంకిత భావంతో, రాజకీయాల్లో నైతికతతో, గ్రామ అభివృద్ధికి కట్టుబాటుతో పనిచేస్తూ తనదైన గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి కోరాడ నవీన్ జ్ఞానేశ్వర్. పంచాయతీ అభివృద్ధి దిశగా ఒక్కో అడుగు వేసే ప్రతిసారి ఆయనలోని కృషి, పట్టుదల, త్యాగం స్పష్టంగా కనబడతాయి. తండ్రి అడుగు జాడల్లో, తల్లిచ్చిన విలువలు, తండ్రి చూపిన మార్గంలో నడుస్తూ సమాజం కోసం ఏదైనా చేయాలనే ధ్యేయంతో ముందుకు సాగుతున్నారు. తల్లి బోధించిన జవదాటని నడవడిక, నిజాయితీ ఆయన ప్రతి నిర్ణయంలో ప్రతిఫలిస్తుంది. పెద్దలను గౌరవించడం, చిన్నవారికి ఆప్యాయంగా అండగా నిలవడం ఆయన స్వభావం. దానం కర్ణుడిలా, దండన కృష్ణుడిలా, పోరాటం రాముడిలా సమాజంలో ఎవరికైనా సాయం కావాలంటే ముందుగా నిలబడే దాతృత్వం ఆయనలో ఉంది. న్యాయం కోసం కఠినంగా నిలబడాల్సి వస్తే కృష్ణుడి యుక్తి, ధర్మాన్ని అనుసరిస్తారు. గ్రామానికి, ప్రజలకు వ్యతిరేకంగా ఎవరైనా సమస్యలు సృష్టిస్తే రాముడిలా ధైర్యంగా పోరాడతారు. ప్రజాసేవలో నిరంతరం తపన. వేములవలస పంచాయతీ ప్రజల అవసరాలను అర్థం చేసుకుని వాటిని తీర్చడానికి ఆయన ఎల్లప్పుడూ ముందుంటారు. పల్లెల అభివృద్ధి కోసం రహదారులు, విద్యుత్, తాగునీరు, పారిశుద్ధ్యం వంటి సమస్యలను పరిష్కరించడంలో చురుగ్గా వ్యవహరిస్తున్నారు. ప్రతి సామాజిక కార్యక్రమంలో ఆయన హాజరై ప్రజలతో కలిసి నడుస్తూ వారి హృదయాలను గెలుచుకున్నారు. యువతకు ఆదర్శం, ప్రజలకు బంధువు నవీన్ జ్ఞానేశ్వర్ నాయకత్వంలో యువతకు కొత్త ఊపొచ్చింది. సామాజిక సేవలోనూ, అభివృద్ధి కార్యక్రమాల్లోనూ యువతకు దారి చూపుతూ వారిలో సేవా స్ఫూర్తిని నింపుతున్నారు. ప్రజలతో అనుబంధాన్ని కాపాడుకుంటూ ప్రతి ఒక్కరికి బంధువుగా మారారు. మంచి మనసు, బలమైన భవిష్యత్తు, ప్రజల ఆశీర్వాదాలతో, కుటుంబ సభ్యుల మద్దతుతో ఆయన సమాజంలోనే కాదు, రాజకీయ రంగంలోనూ పెద్ద స్థాయికి చేరుతారని విశ్వసిస్తున్నారు. ఆయనలోని నిస్వార్థ సేవ, నిజాయితీ, పట్టుదల ఆయన భవిష్యత్తును మరింత వెలుగు నింపుతుందని చెప్పవచ్చు. ఈ రోజు వంటి విశేషమైన రోజు ఆనందపురం మండలం వేములవలస పంచాయతీ ఉప సర్పంచ్ కోరాడ నవీన్ జ్ఞానేశ్వర్ జన్మదినాన్ని పురస్కరించుకొని గ్రామస్తులు, స్నేహితులు, అభిమానం ఉన్న ప్రతి ఒక్కరూ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మీరు ఆయురారోగ్యాలు, అభివృద్ధి, విజయాలు ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.